భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం చూపుడు వేలును ధ్వంసం చేసిన దుండగులపై చర్యలు తప్పవని జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర హెచ్చరించారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం బస్టాండ్ సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం చూపుడు వేలును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడాన్ని ఖండిస్తూ దళిత సంఘాల నాయకులు, అంబేద్కరిస్టులు నిరసన తెలిపారు. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ.
జై భీమ్! జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై హో ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! అంబేద్కర్ వేలు విరగొట్టినటువంటి ముద్దాయిలు వెంటనే, అంబేద్కర్ వేలు విరగొట్టిన ముద్దాయిలు వెంటనే, అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని వేలు విరగొట్టిన ముద్దాయిలు వెంటనే.
ఉద్దేశపూర్వకంగా చూపుడు వేలు విరగొట్టినటువంటి ముద్దాయిలు వెంటనే. జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ విగ్రహం యొక్క చూపుడు వేలు ఇరగొట్టడం అనేది జరిగింది. అది ఏ విధంగా జరిగినప్పటికి కూడా ఇది లక్షల మంది మనోభావాలకి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీనిలో ఇమీడియట్గా తగిన చర్య తీసుకొని దీనికి కారకులు ఎవరైనా ఉంటే వాళ్ళని వెంటనే వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అపచారం జరిగినటువంటి విగ్రహాన్ని ఇమీడియట్గా కూడా దాన్ని రెక్టిఫై చేసి అందరి యొక్క మనోభావాల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాని మీద తీసుకోవాల్సిన చర్యలు కూడా ఇక్కడ మన నాయకులు అందరితో కూడా చర్చించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో దానికి తగ్గ చర్యలన్నీ కూడా మేము తీసుకుంటాం. ఈ కేసు నమోదు చేసి నిందితులు ఉన్న వాళ్ళ మీద వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇమీడియట్గానే జరుగుతాయి.